అందరికీ హాయ్. Anaganaga Oka Oorilo story ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. మొదటిసారి కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, ఒక్క లైక్ ఇవ్వండి. అనగనగా ఒకసారి ఏం జరిగిందంటే, ఆకాశంలో పావురాలు కొన్ని గుంపుగా ఎగురుతున్నాయి. నేల మీద నూకలు వాటిని దృష్టిని ఆకర్షించాయి. అవి కిందికి దిగి తిందామనుకున్నాయి. అయితే అందులో ఉన్న తెలివైన పావురం ఒకటి చెప్పింది, ఇందులో ఏదో మోసం ఉంది, నిర్జనమైన ప్రదేశంలో నూకలు ఎలా వస్తాయి, ఒక్కసారి ఆలోచించండి, ఆపదలో చిక్కుకోవద్దు అని చెప్తే, అందులో ఉన్న ఒక తిండిపోతు పావురం, నువ్వెప్పుడు అలాగే చెబుతావు, నీవు తెలివైన దానివని గొప్ప నీకు పొగరు, నాకు ఆకలి దంచేస్తుంది, పదండి కిందకి వెళ్దాం, ఏమైతే అవుతుంది అని చెప్పి అన్ని కిందకి దిగాయి. నూకలు తినసాగాయి, వలలో చిక్కుకున్నాయి. ఆ పావురం చూసి ఎంతో బాధపడింది. నేను చెప్పాను కదా, మీరు వినలేదు, మిత్రమా మమ్మల్ని క్షమించు, ఇప్పుడు ఏం చేస్తాం, ఈ తిండిపోతు పావురం చేసిన తొందర వల్ల మేమంతా ఇందులో చిక్కుకున్నాం అని చెప్తే, ఇంకొద్దిసేపట్లో ఇంకా ఆ వేటగాడు వచ్చి పావురాలన్నింటినీ పట్టుకు వెళ్ళిపోతాడు. అయితే తన తెలివితేటలను ఉపయోగించి తన స్నేహితులనందరినీ కాపాడాలని చెప్పి ఆలోచన చేసింది. అయితే మీరు చక్కగా నూకలు ఎలాగో తిన్నారు, మీ ఆకలి తీరింది కాబట్టి ఇప్పుడు మీరు ఒక పని చేయాలి, మీరే అందరూ బలం కూడబెట్టుకుని ఈ వలను ఎగరేసుకుంటూ వెళ్ళిపోవాలి, అప్పుడు మనము ఇక్కడి నుంచి తప్పించుకున్నాక తర్వాత ఏం చేయాలో నేను చెబుతాను అని చెప్పి ఆ పావురం సలహా ఇచ్చింది. అన్నీ ఒక్కుదటన ఎగిరిపోయాయి. ఇలా ఎగిరిపోతున్న పావురాలను చూసి ఆ వేటగాడు కూడా దూరంగా ఉన్నవాడు నివ్వెరపోయినాడు, ఎప్పుడూ చూడని విచిత్రం ఏంటి ఇదని. ఆ పావురం ఇంకా చెప్పింది, మిత్రమా, మనమందరము నాకు ఒక మూషికుడు అనే స్నేహితుడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే మీ వలతాళ్ళన్నీ కొరుకుతాడు అని చెప్పి అక్కడికి తీసుకువెళ్తుంది. అయితే మిత్రుడు పిలుపు విన్నంటనే కలుగు నుంచి వచ్చిన వెలుక, ఏంటి మిత్రం ఇలా వచ్చావంటే, ఇలా నా స్నేహితులందరూ ఆపదలో చిక్కుకున్నారు, నీవే కాపాడాలని చెప్తే, ఇంత వలను కొల కొరకడానికి నాకు బలం సరిపోదు, నేను ఏం చేయగలను, కానీ నీకు సహాయం చేయాలని ఉందని చెప్పి తన మిత్రులను కొంతమంది పిలిచి తలో పక్క వలను కొరికేశారు. అలాగే చక్కగా వాటికి విందు భోజనం ఏర్పాటు చేసి ఆనందంగా గడిపాయి. ఇది అన్నమాట కథ. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ఒకసారి నిశితంగా ఆలోచించి అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అని చూసుకోవాలి, లేదంటే ఆపదలో చిక్కుకుంటాం అన్నమాట. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి కథతో ముందుకు వస్తాను.